నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము త్రిపంచాశః సర్గః యాభై మూడవ సర్గ. రాజును నిందించుచు కైక కౌసల్యాదులకు కీడు కలిగించునేమో అని రాముడు లక్ష్మణుడిని అయోధ్యకు పంపడానికి ప్రయత్నించుట, రాముడు లేనిదే తాను జీవించుట అసంభవము అని పలికి లక్ష్మణుడు అయోధ్యకు వెళ్ళుటకు తిరస్కరించుట, తిరిగి రాముడు అతని వనవాసమునకు అనుమతించుట. సతం వృక్షం సమాసాద్య సంధ్యామన్వాస్య పశ్చిమాం రామో రమయతాం శ్రేష్ఠ ఇతి హోవాచ లక్ష్మణం. ఆనందింపచేయువారలలో శ్రేష్ఠుడైన రాముడు వృక్షమూలము చేరి పడమటి సంధ్యను ఉపాసించి లక్ష్మణునితో ఇట్లు పలికెను. అద్యేయం ప్రథమా రాత్రిర్యాతా జనపదాద్బహిః యా సుమంత్రేణ రహితా తాం నోత్కంఠితుమర్హసి. ఇప్పుడు మనము మన దేశము బయటకు వచ్చినాము. సుమంత్రుడు కూడా వెళ్ళిపోయినాడు. ఇటుపై మనము ఒంటరిగా ఉండవలసిన రాత్రులలో ఇది మొదటిది. నీవు దుఃఖింపకుము. జాగర్తవ్యమతంద్రిభ్యామద్య ప్రభృతి రాత్రిషు యోగక్షేమౌ హి సీతాయా వర్తేతే లక్ష్మణావయోః. నేడు మొదలు మనమిద్దరము రాత్రులందు మేల్కొని ఉండవలెను. సీత క్షేమములు మన ఇద్దరిపైననే ఆధారపడియున్నవి కదా. రాత్రిం కథంచిదేవేమాం సౌమిత్రే వర్తయామహే ఉపావర్తామహే భూమా వాస్తీర్య స్వయమార్జితైః. ఓ లక్ష్మణ, ఏమియో పర్ణాదులు స్వయముగా తెచ్చుకొని భూమిపై పరచుకొని పరుండి ఈ రాత్రి ఏదో విధముగా గడపెదము. సతు సంవిశ్య మేదిన్యాం మహార్హశయనోచితః ఇమాః సౌమిత్రయే రామో వ్యాజహార కథాశుభాః. ఉత్తమమైన పాన్పుపై పరుండుటకు అలవాటు పడిన ఆ రాముడు నేలపై పరుండి లక్ష్మణునితో ఈ విధముగా మంచి మాటలు చెప్పెను. ధ్రువ మధ్య మహారాజో దుఃఖం స్వపితి లక్ష్మణ కృతకామాతు కైకేయీ తుష్టా భవితుమర్హతి. ఓ లక్ష్మణ, మహారాజునకు ఇప్పుడు దుఃఖముతో నిద్ర పట్టదు. కైకేయి మాత్రము తన కోరిక తీరుటచే సంతోషించుచుండును. సాహి దేవీ మహారాజం కైకేయీ రాజ్యకారణాత్ అపి నత్యావయేత్ ప్రాణాన్ దృష్ట్వా భరతమాగతం. ఆ కైకేయి భరతుడు వచ్చిన పిమ్మట రాజ్యము కొరకై మహారాజు ప్రాణములను తీసివేయదు కదా. అనాథశ్చ హి వృద్ధశ్చ మయా చైవ వినాకృతః కిం కరిష్యతి కామాత్మా కైకేయీ వశమాగతః. ఆ రాజు కామబుద్ధి కలవాడై కైకేయికి లొంగిపోయినాడు. ఇప్పుడు నా నుండి కూడా దూరమైనాడు. దిక్కులేక వృద్ధుడై ఉన్న ఆ రాజు ఏమి చేయగలడు? ఇదం వ్యసనమాలోక్య రాజ్ఞశ్చ మతి విభ్రమం కామ ఏవార్థధర్మాభ్యాం గరీయానితి మే మతిః. ఈ కష్టమును రాజు బుద్ధిలో కలిగిన ఈ భ్రాంతిని చూడగా అర్థ ధర్మముల కంటే కూడా కామమే గొప్పదని నాకు అభిప్రాయము కలుగుతున్నది. కోహ్య విద్వానపి పుమాన్ ప్రమదాయాః కృతే త్యజేత్ ఛందానువర్తినం పుత్రం తాతో మామివ లక్ష్మణ. ఓ లక్ష్మణ, మన తండ్రి నన్ను విడచివేసినట్లు ఎంత తెలివి తక్కువ వాడైనను ఆడుదాని మాట విని తన ఇష్టము ప్రకారము ప్రవర్తించు కుమారుని విడిచిపెట్టునా? సుఖీ బత సభార్యశ్చ భరతః కైకయీసుతః ముదితాన్ కోసలానేకో యో భోక్ష్యత్యధిరాజవత్. కైకేయి కుమారుడైన భరతుడొక్కడే భార్యాసహితుడై మహారాజు వలె ఐశ్వర్య సమృద్ధమైన కోసల దేశమును సుఖముగా అనుభవింపగలడు. సహి సర్వస్య రాజ్యస్య ముఖమేకం భవిష్యతి తాతే చ వయసాతీతే మయి చారణ్యమాస్థితే. రాజు వయస్సు చేత మరణించును, నేను అరణ్యములో ఉన్నాను. అందుచే ఆ భరతుడు రాజ్యమునకు అంతకును ప్రధానుడైన రాజు కాగలడు. అర్థధర్మౌ పరిత్యజ్య యః కామమనువర్తతే ఏవమాపద్యతే క్షిప్రం రాజా దశరథో యథా. అర్థధర్మములను విడిచి కామమునే అనుసరించువాడు దశరథ మహారాజు వలె శీఘ్రముగా ఈ విధముగానే ఆపదలలో చిక్కుకొనును. మన్యే దశరథాంతాయ మమ ప్రవ్రాజనాయ చ కైకేయీ సౌమ్య సంప్రాప్తా రాజ్యాయ భరతస్య చ. సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, ఈ కైకేయి దశరథుని చావునకును నా వనగమనమునకును భరతుని రాజ్యమునకును మన ఇంట చేరినదని అనుకొనుచున్నాను. అపిదానీం న కైకేయీ సౌభాగ్యమదమోహితా కౌసల్యాం చ సుమిత్రాం చ సంప్రబాధేత మత్కృతే. కైకేయి తనకు కలిగిన సౌభాగ్యముచే గర్వించి ఒళ్ళు తెలియక నా మూలమున కౌసల్యను సుమిత్రను కూడా బాధించదు కదా. మాస్మ మత్కారణాద్దేవీ సుమిత్రా దుఃఖమావసేత్ అయోధ్యామిత ఏవత్వం కాల్యే ప్రవిశ లక్ష్మణ. ఓ లక్ష్మణ, నా మూలమున సుమిత్రాదేవి కూడా దుఃఖపడకుండుగాక. అందుచే నీవు ప్రాతఃకాలముననే లేచి ఇక్కడ నుండియే అయోధ్య వెళ్ళిపొము. అహమేకో గమిష్యామి సీతయా సహ దండకాన్ అనాథయా హి నాథస్త్వం కౌసల్యాయా భవిష్యసి. నేనొక్కడనే సీతతో కలిసి దండకారణ్యమునకు వెళ్ళెదను. అనాథురాలైన కౌసల్యను నీవు రక్షింపుము. క్షుద్రకర్మాహి కైకేయీ ద్వేష్యమన్యాయమాచరేత్ పరిదద్యాహి ధర్మజ్ఞే భరతే మమ మాతరం. నీచమైన కార్యములను చేయు కైకేయి నా తల్లి విషయమున న్యాయ విరుద్ధముగా ప్రవర్తించవచ్చును. అందుచే మా తల్లిని ధర్మములు తెలిసిన భరతునకు అప్పచెప్పుము. నూనం జాత్యంతరే కస్మిన్ స్త్రియః పుత్రైర్వియోజితాః జనన్యా మమ సౌమిత్రే తస్మాదేతదుపస్థితం. ఓ లక్ష్మణ, పూర్వజన్మలో ఎప్పుడో నా తల్లి స్త్రీలను తమ తమ పుత్రుల నుండి దూరము చేసినది. అందువలననే ఈ కష్టము వచ్చినది నిజము. మయా హి చిరపుష్టేన దుఃఖ సంవర్ధితేన చ విప్రాయుజ్యత కౌసల్యా ఫలకాలేధిగస్తు మాం. నన్ను చిరకాలము పోషించి కష్టపడి పెంచిన నా తల్లి నా వలన ఫలమును పొందవలసిన సమయమున నా నుండి దూరము చేయబడినది. నేను ఎంత వ్యర్థజన్ముడను. మాస్మ సీమంతినీ జనయేత్పుత్రమీదృశం సౌమిత్రేయోహమంబాయా దద్మి శోకమనంతకం. లక్ష్మణ, నేను నా తల్లికి అనంతమైన శోకమును కలిగించుచున్నాను. ఏ ఆడది కూడా నా వంటి పుత్రుని కనకుండుగాక. మన్యే ప్రీతి విశిష్టాసా మత్తో లక్ష్మణ శారికా యస్యాస్తచ్ఛ్రూయతే వాక్యం శుకపాదమరేర్దశ. ఓ లక్ష్మణ, నా వనవాసము మాట వినగానే గోరువంక పిట్ట ఓ చిలుక, శత్రువైన కైకేయి పాదమును కొరుకుము అని చిలుకతో చెప్పినది. ఆ శారికకు కౌసల్యపై నాకున్న ప్రీతి కంటే ఎక్కువ ప్రీతి ఉన్నదని తలసెదను. వివరణ: దీని భావము అంతగా బాగా లేదు. ఉన్న పాఠాన్ని బట్టి చెప్పబడినది. ప్రాచ్య రామాయణ ప్రతిలో ఈ శ్లోకం తరువాత యావదేకశ్చ ఖస్థశ్చ యావదస్య ముఖం మయి తావదాత్మ విమోక్షార్థం శుకపాదమరేర్దశ అనే మరొక శ్లోకము కూడా ఉన్నది. ఇది ఒంటరిగా ఆకాశము మీద ఉన్నప్పుడే దాని ముఖం నా మీద పడడానికి ముందుగా ఈ శత్రువు పాదాన్ని కరచివేసి విమోచనము సంపాదించుము అని దీని భావము. మరొక పక్షి ఆక్రమించడానికై వచ్చుచున్నప్పుడు శారిక చిలుకతో ఈ మాటలు చెప్పినట్లు కథ ఏదైనా ఉండి ఉంటుంది. పక్షులలోనే శత్రువుల విషయంలో అంత పగ ఉన్నప్పుడు నేను ఏమీ మాటలాడకుండా నాకు నా తల్లికి అపకారం తలపెట్టిన కైకేయికి లొంగిపోయినాను కదా అని రాముని భావం అయి ఉంటుంది. శోచంత్యా అల్పభాగ్యాయ నకించిదుపకుర్వత పుత్రేణ కిమపుత్రాయ మయా కార్యమరిందమా. నేను తప్ప వేరు పుత్రులెవ్వరూ లేని అల్పభాగ్యురాలైన నా తల్లి ఏడ్చుచుండగా ఏ విధముగానూ ఉపకారము చేయజాలని నేను పుత్రుడనై ఉండి ఏమి ప్రయోజనము? అల్పభాగ్యా హి మే మాతా కౌసల్యారహితా మయా శేతే పరమదుఃఖార్తా పతితా శోకసాగరే. దురదృష్టవంతురాలైన నా తల్లి కౌసల్య నేను దగ్గర లేకపోవుటచే అత్యధికమైన దుఃఖము చేత పీడితురాలై శోకసాగరమునందు మునిగి పడియుండును. ఏకో హ్యహమయోధ్యాయాం చ పృథివీం చాపి లక్ష్మణ తరేయమిషుభిః క్రుద్ధో నను వీర్యమకారణం. ఓ లక్ష్మణ, కోపించినచో నేను ఒక్కడనే బాణములతో అయోధ్యను ఈ భూమినంతనూ కూడా సాధించగలను. కాని ఇది పరాక్రమమును చూపు సందర్భము కాదు కదా. ఏతదన్యచ్చ కరుణం విలప్య విజనే వనే అశ్రుపూర్ణముఖో రామో నిశితూష్ణీముపావిశత్. రాముడు ఆ రాత్రి విజనమైన వనమునందు ఈ మాటలు మరికొన్ని మాటలు దైన్యముతో పలుకుచూ కన్నీళ్లతో నిండిన ముఖము కలవాడై మాటలాడక కూర్చుండెను. వివరణ: ఈ ఘట్టములో రాముడు లక్ష్మణుడి చిత్తస్థైర్యమును పరీక్షించుటకై నీవు వెనుకకు అయోధ్యకు వెళ్ళుము అని చెప్పినాడు అని వ్యాఖ్యాతలు వ్రాసిరి. వ్యాఖ్యాతలు వ్రాసే విశేషార్థాలన్నీ రాముడు పరమాత్ముడు అన్ని పనులు కావలెననియే చేయుచున్నాడు అనే అభిప్రాయముతో వ్రాసినవే. కాని వాల్మీకి రాముడిని పూర్తిగా మానవుడిగానే చిత్రించినాడు. ఏ ఘట్టమును చూచినా ఈ విషయము స్పష్టమగును. రాముడు అరణ్యవాసానికి బయలుదేరి అరణ్యములో కాలుపెట్టిన రాత్రి అది. ఆ సమయములో ఎంతటి ధీరచిత్తుడైన మానవునికైనను ఈ విధములైన భావములు కలుగుట స్వాభావికము. తన తండ్రి కూడా ధర్మము కంటే కామానికే ప్రాధాన్యమిచ్చి తనను అడవుల పాలు చేసినాడని, భరతుడు భార్యాసమేతుడై సర్వభోగాలు అనుభవించగలడని, తాను తలచుకున్నచో బలప్రయోగము చేసి రాజ్యాభిషేకము పొందగలడని, ఈ విధమైన మాటలన్నీ అట్టి పరిస్థితిలో ఉన్న ఎంతటి వాడికైనను పలుకుట స్వాభావికము. నేను దూరముగానున్నప్పుడు కైక కౌసల్యకు బాధలు కలిగించును, అందుచే నీవు ఆమెను సంరక్షించుటకై వెనుకకు వెళ్ళుము అని లక్ష్మణునితో చెప్పుట కూడా అతి సహజము. అంతేకాని అయోధ్యలోనే అన్ని నిర్ణయాలు తీసుకుని ఇంతవరకు వచ్చిన పిమ్మట రాముడు లక్ష్మణుని నిర్ణయంలో దృఢత్వాన్ని శంకించి ఈ విధంగా అన్నాడు అనుట అంతగా సమంజసము కాదు. పరమాత్ముడైన రామునికి లక్ష్మణుని ఆశయము తెలియదా? అందుచేత ఇలాంటి ఘట్టాలలో అన్నింటిలోనూ వాల్మీకి మానవ స్వాభావిక ప్రవృత్తిని అతి సహజముగా రమణీయముగా చిత్రించినాడని గ్రహించి కవితా సౌందర్యమును ఆస్వాదించుట మంచిది. విలప్యోపరతం రామం గతార్చిషమివానలం సముద్రమివ నిర్వేగమాశ్వాసయత లక్ష్మణః.
ఈ విధముగా విలపించిన పిమ్మట మంటలు లేని అగ్నివలే వేగము లేని సముద్రము వలె ఊరకున్న ఆ రాముడిని లక్ష్మణుడు ఓదార్చెను. ధ్రువమద్యపురీ రాజన్నయోధ్యాయుధినాంబరా నిష్ప్రభాత్వయి నిష్క్రాంతే గతచంద్రేవ శర్వరీ. శస్త్రధారులలో శ్రేష్ఠుడవైన ఓ రామా, నీవు విడిచి వెళ్ళిపోవుటచే అయోధ్యానగరము ఇప్పుడు చంద్రుడు లేని రాత్రివలే కాంతి విహీనమై ఉండును. ఇది నిశ్చయము. నైతదౌపయికం రామ యదిదం పరితప్యతే విషాదయసి సీతాం చ మాం చైవ పురుషర్షభ. ఓ రామా, నీవు ఇట్లు దుఃఖించుట యుక్తము కాదు. ఓ పురుషశ్రేష్ఠుడా, నీవు ఇట్లు చేయుటచే నాకును సీతకును కూడా దుఃఖము కలుగును. నచ సీతా త్వయా హీనా నచాహమపి రాఘవా ముహూర్తమపి జీవావో జలాన్మత్స్యావివోద్ధృతౌ. ఓ రామా, నీ సాన్నిధ్యము లేనిచో సీతగాని నేను కాని నీటి నుండి పైకి తీసిన మత్స్యముల వలె క్షణకాలమైనను జీవింపజాలము. నహి తాతం న శత్రుఘ్నం న సుమిత్రాం పరంతపా ద్రష్టుమిచ్ఛేయమద్యాహం స్వర్గం వాపి త్వయా వినా. శత్రు సంహారకుడవైన ఓ రామా, నిన్ను విడచి తండ్రిని గాని శత్రుఘ్నుని కాని సుమిత్రను గాని స్వర్గమును కాని చూడవలెనను కోరిక నాకు లేదు. తతస్తత్ర సుఖాసీనౌ నాతి దూరే నిరీక్ష్యతాం న్యగ్రోధే సుకృతాం శయ్యాం భేజాతే ధర్మవత్సలౌ. అక్కడ సుఖముగా కూర్చొనియున్న ధర్మాత్ములైన ఆ రామలక్ష్మణులు దగ్గరనే మర్రి చెట్టు కింద చక్కగా అమర్చబడిన శయ్యను చూచి దానిపై పడుకొనిరి. సలక్ష్మణస్యోత్తమ పుష్కలం వచో నిశమ్య చైవం వనవాసమాదరాత్ సమాః సమస్తా విదధే పరంతపః ప్రపద్య ధర్మం సుచిరాయ రాఘవః. శత్రు వినాశకుడగు రాముడు లక్ష్మణుడు చెప్పిన ఉత్తమములు అర్థసంపూర్ణములు అయిన మాటలు సాదరముగా విని చిరకాలము వానప్రస్థ ధర్మమును అవలంబించి పదునాలుగు సంవత్సరములు పూర్తిగా వనవాసము చేయ నిర్ణయించెను. తతస్తు తస్మిన్ విజనే వనే తదా మహాబలౌ రాఘవ వంశవర్ధనౌ నతౌ భయం సంభ్రమమభ్యుపేయతుః యథైవ సింహౌ గిరిసానుగోచరౌ.
అప్పుడు మహాబలశాలులైన రామలక్ష్మణులు జనశూన్యమైన అరణ్యములో కూడా పర్వతముల చర్యలపై సంచరించు రెండు సింహముల వలె ఏ మాత్రము భయము కాని తొందర కాని లేకుండా ఉండిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే త్రిపంచాశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.